Mukunda Jewellers first ever factory outlet VA 2 to 12% charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
ప్రతి నెల 10,000 ఆలయాలకు గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో ఎన్నికల హామీ అమలు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆదాయం లేని చిన్న ఆలయాలలో ధూప దీప నైవేద్యాలు నిర్వహించేందుకు అందించే సాయాన్ని 5,000 నుంచి 10,000కు పెంచింది. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్ణయంతో రాష్ట్రంలో 5,400 ఆలయాలకు ప్రతి నెల 10,000 చొప్పున సాయం అందించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆదాయం లేని చిన్న ఆలయాలలో స్వామి అమ్మవార్లకు డిడిఎన్ఎస్ అమలు చేస్తున్నారు. ఈ ఆలయాలకు గతంలో నెలకు 2,500 రూపాయల చొప్పున అందిస్తూ ఉండగా 2015 అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం దీనిని 5,000కు పెంచింది. అయితే ఇప్పుడు ఖర్చులు పెరగడంతో అందుకు తగిన విధంగా ఈ సాయాన్ని 10,000కు పెంచుతాము అని ఎన్నికల సమయంలో కూటమి నేతలు హామీ ఇచ్చారు. ఇటీవల కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు సాయాన్ని 10,000కు పెంచుతూ దేవాదాయ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ సత్యనారాయణ ఉత్తర్వులు జారీ చేశారు. దీనిలో 7,000 అర్చకుడికి భృతిగా, 3,000 ధూప దీప నైవేద్యానికి వినియోగించాల్సి ఉంటుంది అని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ 10,000 రూపాయలను ప్రతి నెల అర్చకుడి అకౌంట్లో ఆన్లైన్ ద్వారా నేరుగా జమ చేస్తారు. ఏపీ ప్రభుత్వం డిడిఎన్ఎస్ సాయం పెంచడంతో ఏడాదికి అదనంగా 32.40 కోట్ల భారం పడనుంది. దీనిని సిజిఎఫ్ అంటే దేవాదాయ శాఖకు చెందిన సర్వశ్రేయో నిధి నుంచి వినియోగించాలి అని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు.